రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to REDYPLAST. మనం ప్రస్తుతం స్క్రీన్ ఫిల్టర్లో ఎన్ని భాగాలు ఉంటాయి, దాన్ని ఎట్లా అమర్చుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. ఫస్ట్ స్క్రీన్ ఫిల్టర్ అంటే ఏంటంటే డ్రిప్లోని భాగాలలో స్క్రీన్ ఫిల్టర్ ఒకటి అనమాట. ఆ స్క్రీన్ ఫిల్టర్ ఎట్లా అమర్చుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. స్క్రీన్ ఫిల్టర్లో ఇది ముఖ్యమైన భాగం, ఫిల్టర్ అయ్యే భాగం అంటారు దీన్ని. ఇందులో మనకు అంటే జాలి ఉంటుంది అన్నట్టు. ఈ జాలి వల్ల ఏంటంటే నీటిలో వచ్చే చెత్త చెదారం మరియు ఇసుక లాంటి పదార్థాలు ఏవి వచ్చినా సరే ఇందులో ఫిల్టర్ అవుతుందన్నమాట. ఈ స్క్రీన్ ఫిల్టర్లో ఇది కింది భాగం అంటే బాటమ్, ఇది పై భాగం. ఈ స్క్రీన్ ఫిల్టర్లో ఇది పై భాగం అంటారు. ఇది పైన ఇట్లా పెట్టడానికి ఉంటుంది. ఆ మూడింటిని కనెక్ట్ చేయడానికి మనకు ఒక కనెక్టర్ ఉంటుంది అనమాట. ఇది ఆ కనెక్టర్. ఈ నాలుగు భాగాలతో మనం ఇప్పుడు స్క్రీన్ ఫిల్టర్ని ఎట్లా అమర్చుకోవాలో చూద్దాం. ముందుగా ఈ బాటమ్ని తీసుకొని, ఈ కింది భాగాన్ని తీసుకొని ఈ ఫిల్టర్ ప్రాసెస్ ఏదైతే ఉందో దీన్ని ఇట్లా అమర్చుకోవాలి. దాని తర్వాత ఇది పై భాగం. ఈ పై భాగాన్ని ఇట్లా పెట్టుకున్న తర్వాత దీనికి జాయిన్ చేయడానికి మన క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్ని ఇట్లా పెట్టేసుకొని బిగించేస్తే మనకు స్క్రీన్ ఫిల్టర్ ఫుల్గా ఫిట్టింగ్ అయిపోయింది అన్నట్టు. ఈ స్క్రీన్ ఫిల్టర్లో మనకి ఏదైతే ఈ ఫిల్టర్ భాగం ఉందో ఆ జాలీని అప్పుడప్పుడు తీసి క్లీన్ చేస్తూ ఉండాలన్నట్టు. ఎందుకంటే మనకు అది ఉన్నదే చెత్త చెదరాన్ని ఆపడానికి కాబట్టి అది అయితే జామ్ అవుతుంది అన్నట్టు. అప్పుడప్పుడు జామ్ అయినప్పుడు దాన్ని తీసి క్లీన్ చేసుకోవాలి. మరిన్ని ఇరిగేషన్ సొల్యూషన్స్కి REDYPLASTని సంప్రదించండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.